Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో సింపుల్గా కుక్కర్లో అరటికాయ కర్రీ ప్రిపరేషన్ అనేది చూపిస్తున్నాను. మొదటగా అరటికాయ ముక్కల్ని కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల ముక్క అనేది నల్లగా అవ్వకుండా ఉంటుంది. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి తురుము, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటోస్ 4. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అది కాస్త వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత అవి చిటపటలాడిన తర్వాత మనం తురిమి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వాలి. ఒక 1 or 2 మినిట్స్లో కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేగుతాయండి. దాని తర్వాత అందులో కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ టమాటోస్ అనేవి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. టమాటోస్ సాఫ్ట్గా అయ్యాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న ఈ అరటికాయ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ అరటికాయ ముక్కలు అనేవి త్వరగానే సాఫ్ట్గా అయిపోతాయండి. సో ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లోనే రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేస్తున్నానండి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకోండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత దీన్ని అంతా ఒకసారి ముక్కలకి ఉప్పు కారము బాగా పట్టేటట్టు కలుపుకొని దీంట్లో కొంచెము రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. కారంలో ఉప్పు ఉన్నట్లయితే వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కారంలో ఉప్పు లేకపోతే మాత్రము మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉండనిచ్చేస్తే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్కైనా కానీ వర్కింగ్ ఉమెన్స్కైనా కానీ ఇలా కుక్కర్లో చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.